దేవుని ఆజ్ఞలను ఆలోచించి దేవుడు నిన్నేం చేయమంటున్నాడో తెలుసుకో. ఇది చెప్తున్నాడు కొడుకుతో. దేవుడు నిన్ను ఏమి చెయ్యమంటున్నాడో తెలుసుకో. స్తోత్రం చెప్పాలి. దేవుణ్ణి ఎరుగాలి. దేవుడు నిన్నేమి చేయమంటున్నాడో తెలుసుకోవాలి. చాలామందికి దేవుడు చెప్పేది ఒకటి, వీరు చేస్తున్నది మరొకటి. దేవుడు నిన్నేం చేయమంటున్నాడు, ఏం చేయమంటున్నాడు అది నువ్వు తెలుసుకోవాలి. దేవుని ఆజ్ఞలు పాటించమని దేవుడు చెప్పాడు. దేవుడు నిన్నేం చేయమంటున్నాడు? విశ్రాంతి దినమును పాటించమని చెప్పాడు. అర్థమవుతుందా? వెడతెగక ప్రార్థన చేసుకోమన్నాడు, స్తుతించమని చెప్పాడు. ఊరికి ఆజ్ఞ చెబుతున్నాను, ఊరికే ఒకటి అర. దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు? నీ పట్ల దేవుని ఉద్దేశం ఏంటి? దేవుడు నిన్ను ఏం చేయమని కోరుకుంటున్నాడు? దాన్ని చేసావా? దాన్ని చేసావా? స్తోత్రం చెప్పగలరా? దేవుడు చేయమన్నది ఒకటి, మనం చేసేది ఇంకొకటి. సౌలుతో దేవుడు ఒక మాట చెప్పాడు. సౌలు రాజుతో, నువ్వు వెళ్ళి అమాలేకీయులను అందరినీ శుభ్రంగా సమూలముగా హతమార్చి తిరిగిరా, నీ రాజ్యాన్ని స్థిరపరుస్తానన్నాడు. వెళ్ళాడు, యుద్ధం చేశాడు, అందరినీ చంపేశాడు. కానీ అమాలేకీయుల రాజుని బ్రతకనిచ్చి అక్కడున్న గొర్రెలని, మేకలని, ఎద్దులని, కొవ్విని వాటిని ఇంట్లో తీసుకొచ్చి కట్టేసుకున్నాడు. పొద్దున్నే పాస్టర్ గారు దైవజనుడు ఇంటికొచ్చి, సౌలా నేను చెప్పిందల్లా చేసావా అన్నాడు. తూచే తప్పకుండా చేశాను అన్నాడు. ఇంట్లో బ్యా మ్యా అరుస్తుంది. మరి ఈ రంకెలు ఎక్కడవి? మీకు అర్థమైందా? దేవుడు నీతో చేయమన్నది వేరు, నువ్వు చేస్తున్నది వేరు. నీ రాజ్యము స్థిరపడదన్నాడు. నీ సొంత ఆలోచన చేస్తున్నావు, నీ సొంత క్రియలు చేస్తున్నావు, దేవుడు స్థిరపరచడు, నీ రాజ్యం నిలబడదన్నాడు. ఈరోజు దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలుగా మనం ఆలోచించవలసింది ఏమిటంటే, దేవుడు నన్ను ఏం చేయమంటున్నాడు, దేవుడు నన్ను ఏం చేయమంటున్నాడు. ఈ మధ్యకాలంలో ఒక బ్రదర్ వచ్చాడు నా దగ్గరికి. అన్నా, మీరు నా కలలోకి వచ్చి నువ్వు పరిచర్య చేయి, నువ్వు పరిచర్య చేయి అన్నావన్నా, నేనేదో నా భ్రమ అనుకొని ఉన్నాను. మరలా రెండోసారి కూడా అదే కల వచ్చింది, నేను ఇప్పుడు పరిచర్య చేస్తున్నాను అన్నాడు. స్తోత్రం చెప్పాలి. అసలు ఫస్ట్ మాటకే లోబడితే బాగుండేది, మంచోడే, రెండో దానికని లోబడ్డాడు. హల్లెలూయా. దేవుడు ఏం చేయమంటున్నాడో తెలుసుకోండి. ఒక బ్రదరు అప్పులైపోయాడు, ఎందుకు పనికి రాకుండా అన్నట్టు అయిపోయింది వాతావరణం.
ఒక జనవరి 1కి వాళ్ళ ఆవిడ దగ్గరికి కల్లో 31వ తేదీ రాత్రి, డిసెంబర్ 31వ తేదీ రాత్రి నేనుగా వెళ్ళి పాస్టర్ గారు లాగా దేవుడు అమ్మా మందిరానికి రండి అని పిలిచానట. పొద్దున్నే లేచి భర్తకు చెప్పింది, ఏమండి ఆ పాస్టర్ గారు ఉన్నారే ఆయన మందిరానికి రమ్మంటాడు. నోర్మై, పిచ్చి పిచ్చి కలలో వాళ్ళు సంవత్సరంలో 2-3 సార్లు వెళ్ళి వస్తారు తిరుపతి. తంతానే అనుకున్నావో ఈ కలలు కనుక అన్నావంటే నువ్వు దిగిపోతావా క్రిస్టియన్లో, అలాగే ఎదవ కళ్ళు వస్తే నోర్మై అన్నాడు. పాపం ఆడ మనిషి ఏం చేయలేదు కదా, సరేలే నాకెందుకు వచ్చిన కావాలని తిరుపతి వెళ్తున్నారు, దండాలు పెట్టుకున్నారు, దశకాలు పెట్టుకున్నారు, అయిపోయింది. నెక్స్ట్ మరలా అదే నెక్స్ట్ సంవత్సరం తర్వాత అదే డిసెంబర్లో మరలా ఆయన కళ్ళలోకి వెళ్ళి నాలాగే ఆయన మందిరానికి రండి అన్నాడట. అప్పుడు అర్ధరాత్రి లేచి నిద్రపట్టక, ఏమే ఏంది నాకు కూడా ఇలా వచ్చింది కళ, నీకు వచ్చి ఎంతకాలం అయింది? డిసెంబర్లోనే, పోయిన డిసెంబర్లో, ఇప్పుడు ఇది డిసెంబర్లో. ఆగు, వాళ్ళ బావ ఒక ఆయన వస్తాడు చర్చికి. ఆ బావ దగ్గరికి వెళ్ళి, బావా ఏంటి నాకు ఇలా కళ వచ్చిందంటే, అబ్బాయి దేవుడు నిన్ను పిలిచాడు అంటే దేవునికి నీ పట్ల గొప్ప ఉద్దేశం ఉంది, మీరు నా మాటని చర్చికి రండి అన్నాడు. ముందు మరి ఆ పాస్టర్ గారిని కల్పించు, మేము ఏమేం చేయాలో ఒకసారి ఆయన చెబితే తర్వాత దిగుతాం, అది దిగుతాం అంటారు, దిగుతామని అంటారు. వచ్చారు నా దగ్గరికి. వచ్చి ఇలా వచ్చింది ఇలా వచ్చిందంటే, నేను అన్నాను దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడయ్యా, మరి దేవుణ్ణి నమ్ముకోండి అంటే, వాళ్ళు ఏమన్నారంటే, పాస్టర్ గారు మా ఇంట్లో ఇంతంత ఉన్నాయి, ఏంటి అయ్యి మాకేం తీసేయటానికి పెద్ద భయం, ఎప్పటి నుంచో తాత ముత్తాతల దగ్గర నుంచి అంటే, నేను అన్నాను మేము కూడా అలాగే తీసేసాం అబ్బాయి, స్తోత్రం చెప్పాలి అంటే, మీకేం కాలేదా అన్నాడు. ఏం మరి మా నాన్న వాళ్ళకి కూడా మాకు కూడా ఏం కాలేదు అన్నా. మరి నేను నన్నేం చేయమంటావు అన్నాడు. నువ్వు పెద్ద బొమ్మను పెడుతున్నారు కదా, 9 రోజుల తర్వాత 5 రోజుల తర్వాత ఏడేస్తున్నారు అన్నాను. ఏం చేయాలో మాకు అర్థం కాలేదంటే నేను చెప్పాను, ఏడేస్తున్నారు వాటిని తీసుకెళ్ళి అన్నాను. పెద్ద పెద్దవి ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్ద వాటిని తీసుకెళ్ళి ఏడేస్తానంటే అదే నదిలో వేసి వస్తున్నా అన్నాడు. అక్కడే వేసిరా అన్నాను. అంగ నువ్వు వచ్చి ఏమన్నా పీఠకం కదిలిచ్చే పని లేదా అన్నా. నేనే పీటల బాటలు కదిలిచ్చాను, నువ్వే పో అన్నా. స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా.
నిజమండి, మొత్తం పీట పీట తీసుకెళ్ళి పీఠకం కదిలిచ్చేసి ఏడయ్యాలో ఆడేసుకొని నాకు ఫోన్ చేశారు. వెళ్ళాను ఇంటికి, ప్రార్థన చేసి వచ్చాను. అప్పుడు అప్పులైతే ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా? అన్న మేము ఒక మంచి స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవాలి, ప్రార్థన చేయి. దేవుడు ఒక 2 సంవత్సరాల్లోనే ప్లేట్ తిరిగి పడిపోయింది. స్తోత్రం చెప్పాలి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే వందల కుటుంబాలు ఉన్నాయి, వందల కుటుంబాలు ఉన్నాయి. ఒకప్పుడు వారి స్థితి వేరు, ఇప్పుడు వారి స్థితి వేరు. స్తోత్రం చెప్పాలి. నిన్నవారం ఒక అమ్మాయి వచ్చింది, 18 సంవత్సరాలట పెళ్ళి, 18 సంవత్సరాలు. ఆ అమ్మాయి నా చెవిలో ఏం చెప్పింది తెలుసా? అన్నయ్య నాకు ఇప్పుడు 6వ నెల. స్తోత్రం చెప్పాలి. ఒక అమ్మాయి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంది, తల్లిదండ్రులు చూసిన మ్యారేజే. ఎంత పెద్ద మిడివేలపోడంటే అంత పెద్ద మిడివేలపోడు దొరికినోడు యేసు రక్తమే చేయు. యేసు ప్రభు అంటే అసలు గిట్టదు. 11 సంవత్సరాలు అయింది పిల్లల పుట్ల, తిరగని హాస్పిటల్ లేదు. వాళ్ళు చెప్పారు ఎవరో కృపా మినిస్ట్రీ చర్చికి వెళ్ళు అంటే ఇంకా ఆశలు వదులుకొని అందరూ వదిలేశారు. డాక్టర్స్ ఒక లింక్ పెట్టాడు, నేను చర్చి కన్నా వెళ్తాను మరి ఏమంటావంటే వెళ్ళు, 6 నెలలు వెళ్ళు, 6 నెలలు వెళ్ళు, 6 నెలల్లో గర్భిణి వస్తేనేమో కంటిన్యూ చేయి, లేదంటే ఆగిపో అన్నాడు. వెళ్ళావో తంతానన్నాడు. ఇక 6 నెలలు దాకా నా దేవుడు ఎక్కడిచ్చాడు? 3 నెలల్లోనే వచ్చేసింది. హల్లెలూయా. మగపిల్లోడిని ఎత్తుకొని వచ్చింది నిన్న వారం ఆ అమ్మాయి. ఇప్పుడు అంటాడు మగపిల్లోడు పుట్టిన తర్వాత ఇంకా ఆగిపో పుట్టాడుగా అంటాడు. ఆడు ఏమంటది? చచ్చిపోయినాకనో. స్తోత్రం చెప్పాలి ఒకసారి. నీ ఇష్టమేననుకున్న దేవుడు అంటే ఏమనుకున్నావు? ఎందుకంటే ఆమె ఈ ఆ బిడ్డ పుట్టే 3 4 నెలలు వచ్చేసరికి అసలు నిజమైన దేవుడు ఎవరు ఆమెకు అర్థమైంది. బిడ్డను బట్టి కాదు, పుట్టిన బిడ్డను బట్టి కాదు, సత్యం అర్థమైంది ఆ అమ్మాయికి. సత్యం అర్థమైపోయింది. మొన్న వారం తిరగని చర్చి లేదు, ఒక ఆమె తిరగని చర్చి లేదు. ఒంటరిగా వచ్చి, ఇదేంటి చిచ్చుపుట్లు ఉంటాయి కదా, ఈ వైర్లు వెలుగుతాయి కదా, లైటింగ్ వేస్తారు కదా, అవి తయారు చేస్తుంది. మహా పనికిమాలినోడు దొరికిన యజమానుడు. అది ఒక ధరణ ఉంటుంది, ఒక ధర ఉండి ఇష్టమైతే ఉండు, కష్టమైతే పో అంటాడు. అర్థమైంది కదా? అది ఒక ధరణ ఉంటుంది. ఏ మనిషి అయినా అలా ఉంటుందా? ఏ మనిషి అయినా అలా ఉంటుందా? పశువులు కూడా ఉండవే, కుక్కలు కూడా ఇంకొక కుక్క వస్తే కరిసిద్దే. ఈడంటాడు సమాధానంగా ఉండవు, దాంతో మాట్లాడు అంటాడు. తట్టుకోలేక ఊపిరుంటే నెమ్మది కలిగి బ్రతికితే చాలనుకొని బిడ్డలను పెట్టుకొని ఇక్కడ బ్రతుకుతుంది. తిరిగి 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 చర్చీలు ఇక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాత ఆమెలో మనసులో పడింది ఏమిటంటే, దేవా అన్ని ఫ్యామిలీల గురించి చెబుతున్నాడు ఈ పాస్టర్ గారు, కానీ నాకు మాత్రం భర్తుండి కూడా నేను లేని దానికి ఉన్నాను. నా ప్రార్థన ఆలకించి నా భర్తను నడిపిస్తే నాలో ఉన్న లోపాలు నేను సరి చేసుకుంటాను, నా భర్త లోపాలు సరిచేయి అన్నాడు. ఆశ్చర్యకరమైన దేవుడు, మంచి దేవుడు. నిన్న వారం ఆమె కూతురు నాతో చెవిలో చెబుతుంది, అన్నయ్య మీకు ఒక విషయం తెలుసా, మా అమ్మ మా నాన్న ఒకటైపోయారు. నేను ఆమెను అడిగాను, ఏంటమ్మా చెప్పలేదంటే, నాకు సిగ్గే చెప్పలేదు అన్నయ్య. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఇలా ఎన్ని 23 సంవత్సరాల తర్వాత ఇద్దరు కలుసుకున్నారు. అంతకుముందు చెప్పాను పోయిన ఆదివారం నేను, 23 సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు. నేను ఇలా ఎన్నైనా చెప్పుకుంటే ఇలా వెళ్తే రాత్రంతా సాక్ష్యాలు ఉంటాయి. స్తోత్రం చెప్పాలి. నేను ఎందుకు ఈ విషయాలు చెబుతున్నానంటే, దేవుడు నిన్ను ఏమి చేయమంటున్నాడో దానిని గ్రహించి దాని ప్రకారం వెళ్ళు. దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతాలు చేస్తాడు. ఆయన చేయమనేది ఒకటి, ఎల్లమనేది ఒక దగ్గరికి, నువ్వు వెళ్తుంది ఒక దగ్గరికి, చేయమన్నది ఒకటి, నువ్వు చేస్తుంది ఒకటి. ఒకవేళ ఏమన్నా ఉంటే సరిచేయి, దేవుడు కార్యం చేస్తాడు.